Okay sir. Sir, B N I Business Network International ప్రపంచంలోనే ఇది అదే అతి పెద్ద సంస్థ సార్. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ రంగనాయకపేటలో గ్రాండ్ లాంచ్ కాబోతుంది. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడే విషయాలు ఏంటంటే, నేను నేను BNI Nellore Amigos అనే చాప్టర్ లాంచ్ చేస్తున్నాను సార్. నా పేరు వెంకట రమేష్ బాబు, సెక్రటరీ అండ్ ట్రెజరర్. సో మన మీడియా మిత్రులకు తెలియజేయడం ఏంటంటే, బిజినెస్ నెట్వర్క్ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క కేటగిరీ అంటే గోల్డ్, క్లాత్, ప్రొవిజన్స్ అని, డాక్టర్, జనరల్ డాక్టర్, రకరకాల ఒక కేటగిరీ నుంచి ఒక్కొక్క వ్యక్తి ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక ప్లాట్ఫామ్ లో తీసుకొచ్చి వాళ్ళ రెఫరల్స్ ద్వారా వాళ్ళ నెట్వర్క్ ని, వాళ్ళ బిజినెస్ ని గ్రో చేయాలి. లోకల్ టు గ్లోబల్ అనే కాన్సెప్ట్ కింద నెల్లూరు రావడం జరిగింది. ఈ యొక్క BNI సంస్థ గివర్స్ గెయిన్ అనే కాన్సెప్ట్ తో ఆ, బాగా ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయి నెట్వర్క్ పెంచుకుంటూ ఉంది సార్. ఈ ఈ యొక్క ఇది స్థాపించి ఇంచుమించు సెవెన్ ఎయిటీ కంట్రీస్ లో ఉంది sir. Seventy eight to eighty countries లో ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి ఉంది సార్. మన ఇండియాకి వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది సార్. నెల్లూరుకి రావడం అనేది రేపు ఇరవై మూడు నుంచి మన గ్రాండ్ లాంచ్ జరగబోతుంది సార్. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో వచ్చి తిరుపతి, గుంటూరు, విజయవాడ, ఆ, తెలంగాణ వచ్చి హైదరాబాద్, సికింద్రాబాద్, వివిధ ప్రాంతాల్లో బాగా ఈ యొక్క బిజినెస్ గ్రోత్ సంబంధించిన చాప్టర్స్ చాలా ఉన్నాయి సార్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, స్టార్టప్ కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఉన్న స్థాయి, ఈ వ్యాపారంలో ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి నుంచి గ్రో ఎక్కువ ఎదగాలనే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ చక్కగా అవుతుంది. ఈ BNI లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ట్రైనింగ్స్ అన్ని కూడా ఉంటాయి సార్. సో ఇది మనకు ఎలాగా ఉపయోగపడుతుంది అనేది అంటే, ఇప్పుడు మా కస్టమర్స్ ని పక్క కస్ట ప- పక్క కేటగిరీ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళ యొక్క కస్టమర్స్ మాకు సపోర్ట్ చేయడం, ఇది ఈ విధంగా మా యొక్క బిజినెస్ గ్రోత్ లోకల్లో పెంచుకొని గవర్నమెంట్ కూడా మనకు ట్యాక్స్ పైన ఎక్కువ పెంచుకునే దానికోసం BNI chapter ఉపయోగపడుతుంది.
First of all, media friends అందరికీ నా సైడ్ నుంచి గ్రాండ్ హ్యాపీ welcome అండి. So myself Sivakrishna and I'm the first president of the B N I Nellore first chapter. And B N I అనేది సార్ గురించి సార్ ఇందాక చెప్పినట్టుగా it's international organization. Forty plus years back start అయినటువంటి ఒక బ్యూటిఫుల్ థాట్స్ ఒక ఆర్గనైజేషన్ ఈరోజు సెవెంటీ ఎయిట్ కంట్రీస్ లో సక్సెస్ఫుల్ గా స్టెప్ ఇన్ అనే ప్రతి కంట్రీలో కూడా సక్సెస్ఫుల్ గా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తూ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ఉంది. సో మన బిజినెస్ ని మనకున్నటువంటి కస్టమర్ బేస్ దగ్గర నుంచి లోకల్ గానే కాదు, గ్లోబల్ వైజ్ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక ఒక యాప్ కావచ్చు, ఒక ప్లాట్ఫామ్ కావచ్చు మనకు ఉండొచ్చు. సో ఇది సింపుల్ గా ఎలా వర్కౌట్ అవుతుంది అంటే, ఒక యాజ్ ఎ కస్టమర్ గా ఒక పర్సన్ ఒక ప్రోడక్ట్ ని కానీ ఒక సర్వీస్ ని కానీ ఆప్ట్ చేసుకునేటప్పుడు ఒక రెఫరెన్స్ ని తీసుకొని, అంటే మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు చెప్తే ఆ రెఫరెన్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకుని మనం డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో సిమిలర్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక ప్లాట్ఫామ్ లో వివిధ బిజినెస్ నుంచి సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఒక దగ్గరికి అసెంబుల్ అయ్యి, ఒకళ్ళ బిజినెస్ గురించి ఇంకొకళ్ళు తెలుసుకొని, ఎక్స్పీరియన్స్ అయ్యి, నా కస్టమర్ బేస్ ని వాళ్ళకి, వాళ్ళ కస్టమర్ బేస్ ని మాకు, ఇలా మ్యూచువల్ గా సపోర్ట్ చేసుకోవడం వల్ల అందరూ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Not only that, ఈ విధంగా మనము ఇంటర్నేషనల్ వైడ్ కూడా బిజినెస్ ని ఎక్స్పాండ్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ సపోర్ట్ చేస్తుందండి. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం తీసుకుంటే ఇండియాలో ఉన్నటువంటి seventy thousand people B N I members ఏవైతే ఉన్నారో, ఆన్ అన్ యావరేజ్ గా లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక B N I person through B N I seventy five lakhs of business revenue చేయడం జరిగింది. సో ఇది ఇంకా జరు- ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే it's India is a developing country. Definitely ఇటువంటి ప్లాట్ఫామ్స్ అనేది ఎవరైతే బిజినెస్ అంబిషన్ డెవలప్ అవ్వాలని ప్రతి ఒక్కరికి చాలా బ్యూటిఫుల్ గా సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది మీ ద్వారా ప్రతి ఒక్క ఆ, వ్యాపారవేత్తకి నెల్లూరులో రీచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you sir. This is the whole concept behind the B N I. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో దాని ఆన్సరే whole concept behind the B N I. ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ ప్రొవిజన్ షాప్ లో మీ ప్రొవిజన్స్ తీసుకుంటున్నాను. Okay, so for example, I feel that ఆయన దగ్గర కొన్నటువంటి కందిపప్పు కావచ్చు, రైస్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, నాకు బెస్ట్ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీ ఉంది అని నేను తెలిసి నాకు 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 నా- నేను నమ్మినప్పుడు, నేను ఫీల్ అయినప్పుడు, నా పక్క పోర్షన్ లో ఉన్న వాళ్ళకు, నా రిలేటివ్స్ కో నేను అడిగితేనే చెప్పను, అడగకపోయినా చెప్తాను, అవునా? సో సిమిలర్లీ నాకున్నటువంటి నే- నేను ఒక బిజినెస్ పర్సన్, నాకంటూ ఒక క్లయింట్ డేటాబేస్ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క బిజినెస్ పర్సన్ ఒక client circle, client database ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏదైతే నా నేను కొన్న ప్రో- నా ప్రొవిజన్ షాప్ లో సరుకులు బాగున్నాయని చెప్పేసి నా పక్క బిజినెస్ పర్సన్ తెలుసుకున్నప్పుడు ఆయన సర్కిల్లో కూడా నా గురించి ప్రమోట్ చేయడం జరుగుతుంది. అంతేగాని పబ్లిసిటీగా, మార్కెటింగ్ పరంగా యాడ్స్ ఇవ్వడము, ఇట్లా చేయడం అనేది జరగదు. సోషల్ మీడియాలో promote చేస్తాం.
How you will convey, sir? How you will convey the message?